నమస్తే, welcome to our channel. Gannavaram మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. ఆయనకి రిమాండ్ కూడా విధించారు. మరి ఈ క్రమంలో ఫస్ట్ ఆయన అరెస్ట్ అయిన వెంటనే వైసీపీ నేతలు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఎవరు కూడా స్పందించలేదు. ఆ తర్వాత అక్రమ కేసు అని చెప్పి వాళ్ళు ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలు పట్టించుకోని నేపథ్యంలో తెర మీదకైతే మరో కొత్త అంశాన్ని లేవనెత్తారు. మరి ఆ అంశం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్, అదేవిధంగా సినీ ప్రొడ్యూసర్ అంకం రావు గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, వల్లభనేని వంశీ అరెస్ట్ అప్పటి నుంచి కూడా నాటకీయ పరిణామాలు ఎలా ఎలా జరుగుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం సార్. అందులో ఫస్ట్ అక్రమ అరెస్ట్ అన్నారు, ఎవరు నమ్మని నేపథ్యంలో తెర మీదకి మరో కొత్త అంశం తీసుకొచ్చారు. జూనియర్ ఎన్టీఆర్కి సన్నిహితంగా ఉంటాడు వల్లభనేని వంశీ, అందుకే వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారని చెప్పి కొత్త వ్యూహంతో వైసీపీ ప్రచారం చేయడం మొదలుపెట్టింది. మరి నిజంగానే జూనియర్ ఎన్టీఆర్తో సన్నిహితంగా ఉండడం వల్ల అరెస్ట్ చేశారా, లేదు అంటే ఏం జరిగింది సార్ వాస్తవం?
జూనియర్ ఎన్టీఆర్కి ఇప్పుడు అతను అదుపులో తీసుకోవడానికి సంబంధం ఏముంది? అతను సన్నిహితుడైతే వీళ్ళకి వచ్చిన నష్టం ఏంటి, వీళ్ళకి వచ్చిన కష్టం ఏంటి? అతని సన్నిహితులు చాలామంది ఉన్నారు, నిర్మాతలు ఉన్నారు, దర్శకులు ఉన్నారు, కొడాలి నాని ఉన్నాడు. కొడాలి నాని కంటే ఇతనైతే ఎక్కువేం కాదు కదా. మరి వాళ్ళందరిని వదిలేసి ఇతను ఎందుకు అదుపులో తీసుకుంటారు? ఇవన్నీ కూడా తెర మీదకి ఇప్పుడు కొంచెం తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉన్నాడు జూనియర్ ఎన్టీఆర్. మళ్ళీ అతను వివాదంలో లాగాలని, గతంలో లాగాలని ప్రయత్నం చేశారు. అతను మాత్రం ఏం మాట్లాడలేదు, దీనికి ఏం సంబంధం కూడా లేదని చెప్పి దూరంగా ఉన్నాడు. రాజకీయాలు నాకు వద్దని చెప్పి అతను దూరంగా ఉన్నాడు. మళ్ళీ అతను వివాదంలో లాగి ఇది కొత్త మలుపు తీసుకురావాలని ప్రయత్నం అయితే చేస్తున్నారు. దానివల్ల అతనే వచ్చి బయటకు వచ్చి మాట్లాడేది లేదు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఒక చిత్రానికి నిర్మాతగానే వంశీ అతనికి పరిచయం. అట్లాగే కొడాలి నాని ఏమంటా అప్పుడప్పుడు కనపడతా ఉంటాడే తప్ప, కొడాలి నాని అనే వ్యక్తి అతనికి దగ్గర, జూనియర్ ఎన్టీఆర్కి దగ్గర. పైపెచ్చు అతని గురించి ఇతను, ఇతని గురించి అతను చాలా విషయాలు పంచుకునేవాళ్ళు. చిత్రరంగంలో అతని ఎదుగుదలకి నాని అనే వ్యక్తి సహాయపడిన మాట వాస్తవం. అదే కృతజ్ఞతతోటి అతను కూడా ఉన్నాడు. కాబట్టి రెండు వేల నాలుగులో నానికి ఆ రోజు గుడివాడ నియోజకవర్గంలో అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయించడం కావచ్చు, గెలిపించుకోవడానికి అతను ప్రచారం చేయడం కావచ్చు, అతని కోసం తాపత్రయపడతాడు, పడ్డాడు. అతను ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళ్ళాడో అప్పటి నుంచి రాజకీయాలు దూరంగా ఉన్నాడు అతను. దానికి కూడా ఆ రోజు జూనియర్ ఎన్టీఆర్ఏ తీసుకెళ్ళి వీళ్ళకున్నటువంటి కుటుంబ విభేదాల నేపథ్యంలో అతను తీసుకెళ్ళి ఆ పార్టీలో కలిపాడు అని చెప్పని అప్పుడు ప్రచారం చేశారు. అతను రాజకీయాలకు దూరంగా ఉన్నాడు, రాజకీయాల మీద ఆసక్తి మాత్రం ఉంది అతనికి. అతనికి స్నేహితుడు, అలాగే దగ్గర అన్ని విధాలా అతనితో పాటు ఉన్నటువంటి వ్యక్తి కొడాలి నాని. వంశీకి అతనికి చాలా వ్యత్యాసం ఉంది. వంశీ ఒక చిత్ర నిర్మాతగా అతనికి పరిచయం, వాళ్ళిద్దరూ స్నేహితులు కాబట్టి ఏదన్నా చిత్రీకరణలో భాగంగా కావచ్చు, ఏదన్నా కార్యక్రమాల్లో కలుసుకోవటమే తప్ప వాళ్ళిద్దరి మధ్య పెద్ద సాన్నిహిత్యం లేదు, స్నేహితుడు కూడా కాదు. ఇది మాత్రం వాస్తవం. తెలియక చాలామంది అనుకుంటున్నారు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతని విషయంలో అతను వాళ్ళ ఈరోజు వంశీ కోసం స్పందిస్తాడని అయితే నేనైతే భావించట్లా.
సార్, ఎందుకని సార్ వైసీపీకి రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారి ఇప్పుడు చిన్న చిన్న సినిమాల మీద పడ్డం చూసాము, లైలా సినిమా కానివ్వండి, ఇప్పుడు ఈ సినీ స్టార్స్ని లాగడం కానివ్వండి, ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు సార్?
అంటే వాళ్ళు ప్రజలకు ఏం చేయలేదు, భవిష్యత్తులో ఏదో చేస్తారని నమ్మకం లేదు, ఏదో విధంగా ప్రజల మధ్యలో చర్చించుకోవడానికి అలాంటి ఎత్తుగడలు వేస్తున్నారు తప్ప రాజకీయంగా వాళ్ళు సమాధిని వాళ్ళే తోముకున్నారు, వాళ్లే కట్టుకున్నారు. దాని మీద మళ్ళీ బయటికి రాకుండా వాళ్ళు స్లాబ్ వేసేసారు. కాబట్టి ఎవరూ ఏమీ చేయలేదు. రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి. మన తప్పులే ఉంటాయి తప్ప ఎప్పుడు ఎదుటాళ్ళ గురించి నిందించకూడదు. మనం చేసే తప్పులే మన శాపాలై పాపాలై ఎంటాడుతూ ఉంటాయి, అంతే తప్ప వేరే వాళ్ళ ఏదో కొంతమంది కొన్ని దుష్ప్రచారాల వల్ల పార్టీలు నష్టపోతూ ఉంటాయి, దానివల్ల రాష్ట్రం కూడా నష్టపోయింది. ఉదాహరణకి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అన్న నందమూరి తారక రామారావు గారిని ఎదుర్కోలేక రాజకీయంగా ఆ రోజు అక్కడ జరుగుతున్నటువంటి విజయవాడ జరిగిన సంఘటనని కుల రంగు బులిమి, అలాగే అప్పుడు రామారావు గారు తీసుకున్న నిర్ణయం కరణాలని మున్సూబుల్ని తొలగించటం ఆంధ్రప్రదేశ్లో, అట్లాగే తెలంగాణ ప్రాంతంలో పట్వారీ పటేల్ వ్యవస్థను రద్దు చేసినందువల్ల అన్ని అంశాలు తోడై ఆయన మీద కులముద్ర వేసి చేసిన అభివృద్ధి పనులన్నీ తప్పిపోయి ఆయన మీద చేసిన అసత్య ప్రచారాలను నమ్మి భావోద్వేగంలో ఆ రోజు పార్టీ ఓడించి ఆయన ఓడించడం కూడా జరిగింది. దానికి ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రం కలిసి ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రం విశాలాంధ్ర ఎంత నష్టపోయిందో చూసాం. మళ్ళీ తిరిగి రెండు వేల నాలుగులో కూడా అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద ప్రయోగించారు. ఆయన చెప్పని చెప్పారని చెప్పారు, అసత్య ప్రచారాలు చేశారు, ఓడిపోయింది రాష్ట్రం. తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఏమి సాధించారు వాళ్ళు? ఎంత నష్టపరిచారు ఆంధ్ర రాష్ట్రాన్ని? మళ్ళీ అదే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసి ఏమీ లేనటువంటి ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని లేదు, అలాగే విద్యుత్ సౌకర్యం సరిగ్గా లేదు, రహదారులు సరిగ్గా లేవు, ఆదాయం లేదు, అప్పుల్లో ఉంది, పరిశ్రమలు లేవు, నీటి వసతి సవ్యంగా లేదు. ఇన్నిటిని దృష్టిలో పెట్టుకొని వాటన్నిటిని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చేసి మళ్ళీ ఆదాయ మార్గంలో రాష్ట్రాన్ని తీసుకు ముందుకు తీసుకెళ్ళేసి ఒక పరిశ్రమలను తీసుకొచ్చేసి పోలవరాన్ని పూర్తి చేసి డెబ్బై రెండు శాతం, అలాగే పట్టిసీమ ద్వారా నీరు అందించేసి పోలవరం ఆలస్యం అవుతుంది కాబట్టి అమరావతిని పరుగులెత్తించే కార్యక్రమంలో అడ్డుపడ్డారు, న్యాయస్థానానికి వెళ్ళారు, చాలాసార్లు ఫిర్యాదులు చేశారు, అది పురోగతి సాధించకుండా అడ్డుపడ్డారు. మళ్ళీ ఏమీ చేయలేదని చెప్పి వాళ్ళే ప్రచారం చేశారు. పోలవరానికి అట్లానే అడ్డుపడ్డారు.
ఏమీ జరగట్లేదని ప్రచారం చేశారు. వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత దేశానికి తలమానికమైనటువంటి శాసనసభ కావచ్చు, రాజ్యసభలో కావచ్చు, స్వయంగా చెప్పారు డెబ్బై రెండు శాతం పూర్తయిపోయిందని పురోగతి చెప్పారు. మరి వాళ్ళు దిగిపోయేటప్పటికి రెండు మూడు శాతం కూడా పూర్తి కాలేదు, డెబ్బై ఐదు శాతం కూడా పూర్తి కాలేదు. ఇవన్నీ కూడా మొట్టమొదటి కూడా వాళ్ళు ఒక పద్ధతి ప్రకారం ప్రజలకు మేలు చేసే ఆలోచన ఉండదు కాబట్టి, అభివృద్ధి చేసే అవకాశం వాళ్ళకి లేదు కాబట్టి, ఎందుకంటే ఆలోచన రాదు కాబట్టి వాళ్ళకి ఎదుటాల మీద అబద్ధ ప్రచారాలు చేసుకొని వాళ్ళు పబ్బం గడుపుకోవటమే తప్ప, ఇప్పుడు కూడా అట్లాంటివే ఈరోజు ఏం చేయాలో అర్థం కాక వంశీ చేసినటువంటి తప్పులు కళ్ళ ముందు కనపడుతున్నాయి కాబట్టి అదుపులో తీసుకున్నారు కాబట్టి దాన్ని సమర్థించలేక, సమర్థిస్తే ప్రభుత్వం చేసింది మంచి పని అవుతుంది కదా, కాబట్టి ఏదో ఒక నెపం వేయాలి కాబట్టి ఏది వేద్దామన్నా కూడా దానికి అవకాశం లేదు కాబట్టి ఎవరు ముందుకు రావట్లేదు కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ అంశాన్ని బయటకు తీసుకొచ్చారని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే సార్, మొత్తానికి ఏ నెపం లేక జూనియర్ ఎన్టీఆర్ని ఈ కేసులోకి లాగారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you.